Hi hello welcome back to my channel. ఈరోజు ఈ వీడియో అయితే చాలా చాలా స్పెషల్ అండి నాకు. ఎందుకంటే మీ వల్లే ఈరోజు మన ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ చేసుకొని గూగుల్ నుంచి కూడా పిన్ వచ్చేసింది. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి చాలా చాలా thank you. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వడానికి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయితే టైం పట్టిందండి. కొంతమందికి మంత్స్లోనే అవుతుంది, మరికొంతమందికి ఇయర్స్ అయినా మానిటైజేషన్ అవ్వదు. సో త్వరగా మానిటైజేషన్ అవ్వాలి అంటే ఏం టిప్స్ ఫాలో అవ్వాలి అని చెప్తాను. కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసిన వారికి అలాగే చేద్దాం అనుకునే వారికి కొంచెమైనా ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది. నా ఛానల్ కూడా ఫస్ట్ టైం మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడైతే రిజెక్ట్ అయిందండి. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. కొంతమందికి కాపీరైట్ స్ట్రైక్స్ వల్ల కూడా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఏ వీడియోస్కి రీయూజ్డ్ వచ్చింది అని మళ్ళీ చెక్ చేసుకొని జాగ్రత్తగా అప్లై చేస్తే నా ఛానల్ అయితే సక్సెస్ఫుల్గా మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకుంది. సో ఎవరైనా మానిటైజేషన్ చేసుకోవాలి అనుకునేవారు ఈ వీడియో తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. నేను చేసిన మిస్టేక్స్ మీరు కూడా చేయొద్దని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అసలు ఎందుకు మానిటైజేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది, రిజెక్ట్ అయిన దాన్ని మనం మళ్ళీ ఎలా మానిటైజేషన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ మన ఛానల్ అయితే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాలి అంటే 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. షార్ట్ వీడియోస్కి అయితే 90 డేస్లో 10 మిలియన్ వ్యూస్ అయితే వచ్చి ఉండాలి, లేదా 4000 వాచ్ అవర్స్ అయితే 1 ఇయర్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఇది కంప్లీట్ అవుతే మాత్రమే యూట్యూబ్ వాళ్ళైతే మనకు మానిటైజేషన్కి అప్లై చేసుకోమని అయితే మెయిల్ అయితే పంపిస్తారనమాట. నేను యూట్యూబ్ ఛానల్ అయితే జనవరి 2024లో అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసిన 8 మంత్స్కి అయితే మానిటైజేషన్కి అప్లై చేసుకోమని యూట్యూబ్ నుంచి అయితే నాకు మెయిల్ వచ్చింది. అప్లై చేసిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ అనే రీజన్తో నా ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వలేదు. అసలు ఈ రీయూజ్డ్ కంటెంట్ అని ఎందుకు వస్తుంది, ఇందులో కష్టం ఏంటి అంటే ఏ వీడియో వల్ల మనకు రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది అని అయితే యూట్యూబ్ వాళ్ళైతే చెప్పరు, మనమే తెలుసుకోవాలి. అసలు ఈ రీయూజ్డ్ కంటెంట్ అని ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ పాయింట్, మనం వీడియో ఎడిట్ చేసే యాప్స్ ఉంటాయి కదా, ఇన్షాట్ ఎక్సెట్రా, అందులో బై డిఫాల్ట్గా ఉన్న మ్యూజిక్ని అలాగే వాడేస్తారు. అలా యూజ్ చేయడం వల్ల రీయూజ్డ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే కొంతమంది నాన్ కాపీరైట్ మ్యూజిక్ మేము ఫ్రీగా ఇస్తున్నామని కొన్ని యాప్స్ అయితే ప్రమోట్ చేస్తున్నారు. అది యూజ్ చేసినా కూడా మనకు రీయూజ్డ్ కంటెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నేనేం సజెస్ట్ చేస్తాను అంటే బెటర్ వాయిస్ ఇవ్వండి. మాకు కష్టం అనుకునేవారు యూట్యూబ్ మ్యూజిక్ ఉంటుంది కదా, వైటీ స్టూడియోలో లైబ్రరీ, అందులోని మ్యూజిక్ అయితే యూజ్ చేయండి. అవి యూజ్ చేయడం వల్ల కాపీరైట్ స్ట్రైక్స్ అలాగే రీయూజ్డ్ కంటెంట్ అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ ట్రెండింగ్లో ఉన్న వీడియోస్ ఉంటాయి కదా, బిగ్ బాస్ కానీ సీరియల్స్ ప్రోమో కానీ, అలాంటివి కూడా ఛానల్లో పెట్టుకున్న రీయూజ్డ్ కంటెంట్ ఖచ్చితంగా వస్తుంది. సో మనది కాని కంటెంట్ ఏది పెట్టినా కూడా ఖచ్చితంగా రీయూజ్డ్ వస్తుంది కాబట్టి ఓన్గా కంటెంట్ క్రియేట్ చేయడానికి ట్రై చేయండి. కొంతమంది ఇన్స్టాగ్రామ్ లేదా ఫేస్బుక్ లేదా యూట్యూబ్ ఎందులో అయినా వైరల్ అయిన వీడియో ఉంటుంది కదా, దాన్ని వాళ్ళ ఛానల్లో పెట్టుకుంటారు. అలా పెట్టుకుంటే కూడా పక్కా రీయూజ్డ్ కంటెంట్ అనే వస్తుంది.
మనం బయట ఎక్కడైనా వీడియో షూట్ చేస్తాం కదా, వీడియో షూట్ చేసే సమయంలో ఫర్ సపోజ్ మనం షాపింగ్ మాల్స్లో వీడియో షూట్ చేస్తామనుకో, అప్పుడు అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏదో మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది. తెలియక మనం అది వీడియో తీసి పోస్ట్ చేస్తే అది కూడా కాపీరైట్ పడవచ్చు. మనమే తెలియకుండా ఈ మిస్టేక్స్ చేస్తాం. సో వీడియో అప్లోడ్ చేసే ముందు 1కి 2 సార్లు వీడియో చెక్ చేసుకొని పోస్ట్ చేయండి. అలాగే మనం ఇంట్లో వీడియోస్ తీస్తున్నప్పుడు కూడా టీవీలో మ్యూజిక్ ఏదైనా ప్లే అవుతూ ఉంటుంది, అది అలాగే పోస్ట్ చేసినా కూడా రీయూజ్డ్ అనే వస్తుంది. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అయితే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వకుండా చేస్తాయి. కొంతమంది షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోస్లో కొన్ని ఫొటోస్, జస్ట్ ఫొటోస్ మాత్రమే పెట్టి మ్యూజిక్ పెట్టి వదిలేస్తారు కదా, సో అలా కూడా చేయకూడదు. అవి మన ఓన్ ఫొటోస్ అయినా సరే రీయూజ్డే వస్తుంది. అలా ఫొటోస్ పెట్టాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా వాయిస్ ఇచ్చి పెట్టండి, అప్పుడు ఏ ప్రాబ్లము రాదు. కొంతమంది అయితే కొటేషన్స్ పెట్టి మ్యూజిక్ కూడా పెట్టి వీడియో పోస్ట్ చేస్తారు, అలాంటివి పెట్టినా కూడా రీయూజ్డే వస్తుంది. కొంతమంది షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తారు కదా, చేసిన తర్వాత వ్యూస్ సరిగా రావట్లేదు అని వీడియోని డిలీట్ చేస్తారు, మళ్ళీ రీఅప్లోడ్ చేస్తారు. అది వీడియో వ్యూస్ వచ్చే వరకు అలాగే చేస్తారు. లేకపోతే వ్యూస్ వస్తున్నాయి కదా అని ఒకటే వీడియోని మ్యూజిక్ మార్చి మార్చి ఆ వీడియోని పోస్ట్ చేస్తారు, అలా కూడా పెట్టకూడదు. అలా వీడియోస్ పెట్టడం వల్ల రిపిటేటివ్ కంటెంట్ కింద మనకు మానిటైజేషన్ అయితే అవ్వదు. ఎవరైనా మానిటైజేషన్కి అప్లై చేశాక రీయూజ్డ్ వస్తే కంగారు పడి అన్ని వీడియోస్ అయితే డిలీట్ చేయకండి, ఎందుకంటే ఆ వీడియోస్కి వచ్చేసిన వాచ్ అవర్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఫస్ట్ జాగ్రత్తగా మీ వీడియోస్ అన్నీ కూర్చొని మీ వీడియోస్ మీరే చూసుకోండి, ఏదైనా మిస్టేక్ చేశానా అని. ఇప్పుడు నేను కొన్ని మిస్టేక్స్ చెప్పాను కదా, ఇలాంటి మిస్టేక్స్ మీరు ఎవరైనా చేశారా అని చెక్ చేసుకోండి. నెక్స్ట్, మీరు వీడియో అప్లోడ్ చేశాక వైటీ స్టూడియో ఉంటుంది కదా, వైటీ స్టూడియోలో ప్రతి వీడియోకి రిస్ట్రిక్షన్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ నన్ అని చూపిస్తే మాత్రమే ఓకే. ఒకవేళ అక్కడ కాపీరైట్ స్ట్రైక్ లేదా షార్ట్స్ పాలసీ ఇలా ఏదైనా కనిపిస్తే వెంటనే ఆ వీడియోని అయితే డిలీట్ చేయండి. లేదంటే మళ్ళీ ఎక్కడైనా మిస్టేక్ చేసామా లేదా చూసుకొని ఎడిట్ చేసి అప్లోడ్ చేయండి. వ్యూస్ వచ్చినా రాకపోయినా డే బై డే అయినా ఒక్క వీడియో అయినా పోస్ట్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కనిపించకుండా చేసినా కనిపించి చేసినా మీ కంటెంట్ బాగుంటే వ్యూస్ అవే వస్తాయి. సో మన పని వీడియోస్ అప్లోడ్ చేయడం, కంటెంట్ బాగుంటే అదే వస్తుంది కాబట్టి సక్సెస్ కూడా ఏదో ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. వేరే వాళ్ళ వీడియోస్కి వచ్చిన వ్యూస్ చూసి మీ వ్యూస్ కంపేర్ చేసుకొని అయితే అస్సలు బాధపడకండి. రోజు వీడియో అయితే పోస్ట్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, ఖచ్చితంగా రీప్లై ఇస్తాను. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.